సునీత అనే భక్తురాలు మహారాష్ట్రలోని ఒక చిన్న పట్టణంలో నివసించేది. ఆమె చాలా రోజులుగా షిరిడికి వెళ్లి కాకడారతి, ఉదయపు తొలి ఆరతి తిలకించాలనే ఆకాంక్షతో ఉండేది. ఆమె తండ్రి తీవ్ర అనారోగ్యంతో మంచానికి పరిమితమవ్వటంతో ఆమె మనసులోని ప్రార్థన మరింత బలంగా మారింది. ఒక శనివారం పెద్దగా ఎలాంటి ప్లాన్ లేకుండా సునీత తన తల్లితో కలిసి షిరిడికి వెళ్లాలని నిశ్చయించింది. రిజర్వేషన్ లేకుండా గట్టి తిప్పలు పడుతూ ట్రైన్ ఎక్కింది. దారిలో భారీ వర్షం, ల్యాండ్స్లైడ్ వల్ల ట్రైన్ నిలిచిపోయింది. అందరూ నిరాశపడినా సునీత మాత్రం ఓం సాయిరాం మంత్రాన్ని చెప్పుకుంటూ బాబా నన్ను కాపాడతాడు అనే నమ్మకంతో ముందుకెళ్లింది. అలాగే షిరిడికి వారు ఉదయం ఉదయం మూడు గంటల యాభై నిమిషాలకు చేరుకున్నారు. కాకడారతికి కేవలం పది నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆలయ గేట్లు వద్ద భక్తులు జామంగా నిలబడి ఉన్నారు. అప్పుడు సెక్యూరిటీ వారు చెప్పారు, ఇంకా లోపలికి ఎవరినీ అనుమతించలేం. సునీతకి ఎంతో బాధ వేసింది. అంత కష్టపడి ప్రయాణం చేసి చివర్లో బాబాని చూడలేనని దిగులుతో ఆమె ద్వారకామాయి వైపు చూసి చేతులు జోడించి ఇలా అన్నది, బాబా, మీరు పిలవకపోతే నేను ఇక్కడికొచ్చేవాళ్లం కాదు. ఇప్పుడు మీ కృపవలనే లోపలికి వెళ్లగలను. మీరు చూపించండి మీ లీలా. ఇంతలోనే అక్కడ నడుస్తున్న ఒక ఆలయ వాలంటీర్ ఒక్కసారిగా ఆమె వైపు తిరిగి, ఇటువైపు, త్వరగా రా అంటూ పిలిచాడు. ఆయన వారిని స్టాఫ్ కోసం ప్రత్యేకంగా ఉన్న ద్వారం వద్దకి తీసుకెళ్లాడు. ఎవరూ అడ్డుకోలేదు. వాళ్లు నేరుగా సమాధి మందిరంలోకి వెళ్లారు. కాసేపట్లోనే కాకడ్ ఆరతి మొదలైంది. వారు సాయిబాబా విగ్రహం ముందు కూర్చొని ఉన్నారు. సునీత కన్నీళ్లతో మునిగిపోయింది. అవి ఆనందం, కృతజ్ఞత మరియు భక్తి కన్నీళ్లు. ఆ తర్వాత ఆమెను లోపలికి తీసుకెళ్లిన ఆ వాలంటీరెవరు అని తెలుసుకోవడానికి ప్రయత్నించింది. కాని ఎవ్వరికీ తెలియలేదు. గేట్ వద్ద ఉన్న గార్డులు చెప్పారు, ఈరోజు అలాంటి ఎవరూ డ్యూటీలో లేరు. అద్భుతం! ఆ వాలంటీరెవరు? ఒక సామాన్య సేవకుడా? లేక సాయిబాబా స్వయంగా రూపం తీసుకుని వారిని తన సన్నిధికి రప్పించాడా? ఒక వారం తర్వాత ఆమె తండ్రి ఆరోగ్యం ఆకస్మికంగా మెరుగైంది. డాక్టర్లు షాక్ అయ్యారు. ఇది అర్థంకాని కోలిక అన్నారు. కాని సునీతకు తెలుసు, బాబా ఆరతిలో దక్కిన ఆశీర్వాదమే ఇది. సాయిబాబా ఒక్కసారి చెప్పారు, నువ్వు ఒక అడుగు ముందుకు వేస్తే నేను పదడుగులు వేస్తాను. ఈ కథ మనకు నేర్పేది ఏమిటంటే, భక్తి, శ్రద్ధ, సబురి ఉంటే బాబా దర్శనం సాధ్యం కాదనుకోలేం. ఆయన పిలుపుతో వెళ్లిన ఆరతిలో పాల్గొనటం కూడా ఒక దైవలీలానే.